హలో అండి, అందరూ బాగున్నారా? కార్తీక మాసం వచ్చి అప్పుడే పది రోజులు అయిపోయిందండి. ఉదయాన్నే లెగవంగానే ఇల్లు శుభ్రం చేసుకోవటం, ముగ్గు వేసుకోవటం, స్నానం చేయటం, దేవుడికి నైవేద్యం వండటం, పూజ చేసుకోవటం, ఇదేనండి మన ఆంధ్రులకి అలవాటైన పనే కదండి. ఈరోజు అటుకుల పాయసం చేశానండి. అటుకుల్ని శుభ్రంగా కడిగి కొంచెం సేపు నానబెట్టాను. ఈలోపు పాలు పొయ్యి మీద పెడితే పాలు పొంగిపోయినాయి. ఆ తర్వాత అటుకులు వేసి కొంచెం బెల్లం వేసి ఒక యాలుక్క వేసి ఉడకనిచ్చాను. నైవేద్యం రెడీ అయిపోయింది, త్వరగా అయిపోయిందండి. పూజ అయిన తర్వాత టీ అలవాటు. టీ తాగపోతే రోజు మొత్తం హుషారుగా ఉండదు. టీ కానీ కాఫీ కానీ తాగితే కానీ హుషారు ఉండదండి. టీ పెట్టుకొని కొంచెం సేపు రిలాక్స్ అయ్యి తర్వాత ఇంకా లంచ్ బాక్స్కి ప్రిపేర్ అవుతున్నానండి చేయటానికి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి బెండకాయలు ముక్కలుగా కట్ చేసుకొని బెండకాయ వేసి పసుపు వేసి వేగనిస్తున్నాను. ఇంకో పక్కన ముద్దపప్పుకి పప్పు పెట్టానండి. ఇంకో స్టవ్ మీద బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ పెట్టాను. ఆవకాయ పచ్చడి వేసుకొని ముద్దపప్పు నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది కదండి. ఈలోపు బెండకాయ వేగుతూ ఉంది. ఇప్పుడు బెండకాయలు రుచికి సరిపడా సాల్ట్ వేసి కొంచెం సేపు వేగనిచ్చి మూత పెట్టి మగ్గనిచ్చాను. ఈలోపు కుక్కరు మూడు విజిల్స్ వచ్చేసినాయండి. బెండకాయ బాగా వేగిపోయింది. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకొని కొంచెం సేపు మూగ మూత పెట్టి మగ్గనిచ్చి బెండకాయ కూర తీసేసానండి. రెడీ అయిపోయింది. ముద్ద పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పులో కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా మెదుపుకొని ఒక పక్కన పెట్టేశాను. తర్వాత ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇడ్లీ పెట్టుకొని చట్నీ, కారప్పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా.